ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం హర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నమో నారాయణాయ. వైశాఖ పురాణం 1వ అధ్యాయం. వైశాఖమాస ప్రశస్తి. శ్రీమంతమైన నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు కోరగా సూత మహాముని వారికి వైశాఖమాస మహాత్మ్యాన్ని గురించి ఇలా వివరించాడు. మహర్షులారా వినండి. పూర్వము రాజర్షి అయిన అంబరీషుడు నారద మహర్షిని చూచి, మునీంద్ర, అన్ని మాసాలలోని వైశాఖ మాసం శ్రేష్టమైనది అని శ్రీ మహావిష్ణువునకు ప్రీతిపాత్రమైనది అని అన్నారు కదా. వైశాఖ మాసం ఎందువల్ల శ్రేష్టమైనది? అది శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైనది అన్నారు కదా. వైశాఖ మాసం ఎందుకు శ్రేష్టమైనది? అది శ్రీహరికి ఎంత ఇష్టమైనదిగా ఎందుకయ్యింది? ఈ మాసంలో ఆచరించదగిన ధర్మాలు ఏమిటి? దానాలు ఏమిటి? వాటి ఫలితాలు ఏమిటి? పూజా వ్రతదానాదులు ఏ దేవుని ఉద్దేశించి చేయాలి? ఈ విషయాలన్నీ సమగ్రంగా నాకు చెప్పండి అని వినయపూర్వకంగా ప్రార్థించాడు. నారదుడు అంబరీషుడితో ఈ విధంగా చెప్తున్నాడు. రాజేంద్ర, పూర్వం నేను ఒకసారి మా తండ్రి అయిన బ్రహ్మను మాసాల మహిమను వాటి ధర్మాలను చెప్పమని అడిగాను. ఆయన అన్నారు, నారద, ఒకప్పుడు శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పిన మాసాల ధర్మాలనే నేను ఇప్పుడు నీకు చెప్తున్నాను, విను. మాసాలలోకెల్లా వైశాఖ మాసము, కార్తీకము, మాఘము ఈ మూడు చాలా ప్రశస్తమైనవి. ఈ మూడింటిల్లో కూడా వైశాఖ మాసం ఇంకా గొప్పది. దీన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఆ పేరులోనే ఉంది కదా దాని గొప్పతనం అంతా. ఈ మాసంలో చేసిన నదీ స్నానము, దానము, పూజా, వ్రతము అన్నీ విశేషమైన ఫలితాలను ఇస్తాయి. విద్యలలో వేద విద్యల, మంత్రాలలో ఓంకారంలా, వృక్షాలలో కల్పవృక్షంలా, గోవులలో కామధేనువుల, సర్పాలలో ఆదిశేషునుల, పక్షులలో గరుడునిలా, దేవతలలో శ్రీహరిలా, నదులలో గంగానదిలా, కాంతిమంతుడలో సూర్యునిలా, ఆయుధాలలో చక్రంలా, ధాతువులలో బంగారంలా, విష్ణు భక్తులలో శంకరుడిలా ధర్మప్రధానమైన మాసాలలో వైశాఖ మాసం శ్రేష్టమైనది అని చెప్తున్నారనమాట. విష్ణుదేవునికి ప్రియమైనది కాబట్టి దీనికి ఇంతటి విశిష్ట ఘనత ఉంది అని చెప్తున్నారు. వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందే నదుల్లోని చెరువుల్లోని కానీ స్నానం చేయాలి, శ్రీహరిని ధ్యానించాలి. అలా చేసినట్లయితే నారాయణుడు చాలా సంతోషిస్తాడు, వారికి కోరిన వరాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. వైశాఖ మాసంలో ఒక్క రోజున ఇలా స్నాన ధ్యానాదులు చేసిన వారికి విష్ణులోక నివాసం సిద్ధిస్తుంది. వారం రోజులు చేస్తే ఆ భక్తులు కొన్ని వేల అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం వస్తుంది. మరి ఇక నెల రోజులు కూడా స్నానం చేసి పూజలు వ్రతాలు చేస్తే కలిగే పుణ్యం ఎంతో చెప్పశక్యం కాదు. అనారోగ్యం మొదలైన వాటి వల్ల స్నానం చెయ్యలేకపోవచ్చు. కానీ స్నానాలు వ్రతాలు చెయ్యాలి అనే సంకల్పం స్థిరంగా ఉన్నట్లయితే వారికి 100 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తుంది. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసం వ్రతం చేసి వారికి స్నానాదులు చెయ్యడానికి శక్తి లేక చెయ్యకపోయానే అని పరితాపం ఉన్నవారికి కూడా విష్ణు సాయుధ్యం కలుగుతుంది. అంటే సాయుధ్యము అంటే దేవునిలో పూర్తిగా లీనమైపోతారు, మరి జన్మ అనేది ఉండదన్నమాట, పునర్జన్మ రాహిత్యం ఆ విధంగా కలుగుతుంది అని చెప్తున్నారు నారదులు. అంబరీష రాజేంద్ర, సర్వలోకాల్లో ఉన్న తీర్థదేవతలు ఈ వైశాఖ మాసంలో భూమి మీదకి దిగివచ్చి సముద్రాల్లో, నదులలో, చెరువులలో, సెలయేళ్లలో చేరుకొని ఉంటారు. అందుచేత బహిరంగ ప్రదేశాలలో ఉండే అలాంటి జలాశయాలలో స్నానం చేయడం చాలా పుణ్యాన్ని కలిగిస్తుంది అంటున్నారు. అలాంటి తీర్థాలలో వైశాఖ స్నానం చెయ్యమని జీవులను వారు చేసిన పాపాలు తొందర పెడతాయట. తీర్థ స్నానం చెయ్యగానే పాపాలన్నీ ఆ జీవుణ్ణి వదిలి పారిపోతాయి. సర్వ తీర్థదేవతలు బ్రాహ్మీ ముహూర్తము మొదలుకొని అంటే తెల్లవారుజామున 4 గంటలు మొదలుకొని ఉదయం 6 గడియలు పొద్దు ఎక్కే వరకు కూడా, అంటే సుమారు 8 గంటల వరకు కూడా ఆ నదుల్లోనూ, సరస్సుల్లోనూ, చెరువుల్లోనూ, నూతుల్లో కూడా నివసిస్తారు. ఆ సమయంలో తీర్థాలలో స్నానం చేసిన వారి పాపాలు ఆ తీర్థదేవతలు పోగొట్టి వారిని పవిత్రుల్ని చేస్తారు. శ్రీహరి ఆజ్ఞ చేత తీర్థదేవతలు ప్రతిరోజు అలా తీర్థాలలో స్నానమాడిన వారి పాపాలను నశింపచేస్తూ తిరిగి తమ తమ స్థానాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వేకువజామునే 8 గంటల నుండి సూర్యోదయం అయిన తర్వాత 8 గంటల వరకు చేసిన స్నానాదులే జీవులకు పుణ్యఫలాన్ని ఇస్తాయి అని గ్రహించాలి అని చెప్తున్నారన్నమాట నారదులు అంబరీషులతోని. ఇది స్కాంద పురాణం వైష్ణవ ఖండంలోని వైశాఖ పురాణంలో ప్రథమోధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.